హాయ్ అండి అందరికీ, welcome to Nani Swathi vlogs. ఈరోజు మీషో నుంచి పార్సల్ వచ్చిందండి. సో ఏంటి బుక్ చేశానని అనుకుంటున్నారా? టూ పీస్ కుర్తా సెట్ చాలా బాగుంది. సో ఎలా వస్తుంది ఏంటని కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉందండి. సో ఎందుకంటే న్యూ ఇయర్ వస్తుంది కదా, సంక్రాంతి కూడా వస్తుంది. సో ఎప్పుడు హెవీ డ్రెస్సెసే కాదు, సింపుల్గా ఉండే డ్రెస్ కూడా తీసుకుంటే డైలీ వేర్కి బాగుంటుందని ఈ డ్రెస్ బుక్ చేశానండి. సో ఓపెన్ చేస్తున్నప్పుడల్లా కొంచెం ఎగ్జైట్మెంట్ అనమాట, ఎలా వస్తుంది ఏంటని. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంది. నాకైతే బ్లూ అంటే చాలా ఇష్టం. అవును, మీలో ఎంతమందికి బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ అంటే ఇష్టం? కామెంట్ చేయండి. సో ప్యాంట్ విషయానికి వస్తే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అంటే క్లాత్ దలసరిగా ఉంది, పల్చగా అయితే ఏమీ లేదు. ఎలాస్టిక్ కూడా చాలా బాగుందండి, స్మూత్గా మెత్తగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. దీని రేట్ అయితే మూడు వందల ఐదు రూపాయలండి. సో ఈ డ్ర ఈ అమౌంట్కి ఏమొస్తుంది, బయట ఏమీ రావట్లేదు కదా. సో అందుకనే ఒకసారి టాప్ చూద్దాం రండి. టాప్ విషయానికి వస్తే టాప్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషను అండ్ క్లాత్ కూడా బాగుందండి, కాటను. సో ముందుకి థ్రెడ్స్ ఇచ్చారనమాట, సేమ్ క్లాత్ కాదు, దారాలతో ఒకటి ఇచ్చారనమాట, హ్యాంగింగ్స్ లాగా. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, కోడ్ పెడతాను. సో ఎలాంటి నా ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎలా ఉంది డ్రెస్సు, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Keep smile.